హాయ్ హలో అండి, welcome to Nalabhimapakam. ఇవాళ మనం నలభీమ పాకంలో తోటకూర ఫ్రై విత్ గుమ్మడికాయ వడియాలు ఎలా చేసేద్దామో చూసేద్దాం. మా వాడు కూడా రెడీ అయిపోయి ఉండిపోయాడండి. ముందుగా తోటకూర కడిగి శుభ్రం చేసి పెట్టేసుకొని ఓ పక్కకి నీళ్లు వడిగించి పెట్టేసుకోవాలి. ఇప్పుడు ముందుగా ఒక ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకుని శనగపప్పు, మినపప్పు, జీలకర్ర, ఆవాలు, కొంచెం ఇంగువ, ఎండుమిరపకాయలు వేసి దోరగా వేయించేసుకోవాలి దీనిలోనే. ఈలోపుగానే ఉల్లిపాయ ముక్కలు పొడువుగా సన్నగా కట్ చేసి పెట్టుకొని పచ్చిమిరపకాయలు, కరివేపాకు అవి కూడా రెడీ చేసి పెట్టేసుకోవాలి. తోటకూరను బాగా ఒకటికి 2 సార్లు కడిగి శుభ్రం చేసుకోండి, ఎందుకంటే ఇసుక బాగా వస్తుంది తోటకూరకి. ఇప్పుడు ఈ ఉల్లిపాయ ముక్కల్ని, పచ్చిమిరపకాయ ముక్కల్ని ఇందులో వేసేసి దీని మీద కొంచెం ఉప్పు వేసేసేయండి. ఉప్పు వేస్తే తొందరగా మగ్గుతాయి ఉల్లిపాయలు, అలానే ఉడికిపోకూడదు, ఎర్రగా వేగకూడదు అనమాట. దీనికి మూత ఒక లిడ్ పెట్టేసేయండి. ఆ ఆవిరికి కొంచెం బ్రౌనిష్గా అవుతాయి అన్నమాట. ఆ వెంటనే మనం శుభ్రం చేసి పెట్టుకున్న తోటకూర ఉంటుంది కదా, ఆ తోటకూర వేసేసి మళ్ళీ మూత పెట్టేసేయండి. ఒక 5 మినిట్స్ తర్వాత చూస్తే ఆవిరి పట్టేసిన తోటకూర కొంచెంగా దగ్గరకు అవుతూ ఉంటుంది. ఇప్పుడు ఏం చేయాలంటే మళ్ళీ కొంచెంగా మూత పెట్టేయండి, ఎందుకంటే ఉడకాలి కదా, తోటకూరలో చిన్న చిన్న కాడలు కూడా ఉంటాయి కాబట్టి వాటిని కూడా వేయించుకొని ఇప్పుడు మూత తీసి పక్కకు పెట్టేసుకోండి. పక్కకు పెట్టేసుకుని అందులో ఉన్న తడి ఎగిరిపోయేదాకా వేస్తూ ఉండండి. మంట లో ఫ్లేమ్లోనే ఉంచేయాలండి, హై ఫ్లేమ్ మీద మాత్రం పెట్టకూడదు దీనికి. ఇందులో మీకు కావాలి అంటే నువ్వు పొడి, పల్లి పొడి అలాంటివి ఏవైనా కూడా వేసుకోవచ్చు. గార్లిక్ కూడా యాజ్ పర్ your taste ప్రకారం చూసుకోవచ్చు. ఇందులోనే అయితే మినపొడియాలు లేదంటే గుమ్మడి వడియాలు కూడా వేయించేసి కలిపేసుకోవడమే. అంతే, మన తోటకూర గుమ్మడికాయల ఫ్రై రెడీ అయిపోయింది. నచ్చిందా? లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please my subscribe my channel. వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకుని ఈ వడియాల ముక్కలు నంచుకుంటూ తోటకూర ఫ్రై తింటే ఆ రుచి వేరండి అసలు. తోటకూరలో ఏ విటమిన్ ఎక్కువగా ఉంటుంది, అది కళ్ళకి చాలా మంచిది. ట్రై చేస్తారు కదా, ట్రై చేసి మీ అభిప్రాయాలను కూడా చెప్పండి. మరొక మంచి వీడియోతోటి మీకు కలిసేస్తాం. Bye bye, ఇంకో వీడియోతో కలుస్తాం. బాయ్ అండి.